Hello everyone, నేను వచ్చేసి మీ aadibujjini. మీరు చూస్తున్నారు Chandra Greeshma Sri vlogs. Welcome back to my world. ఈరోజు మీరు చూస్తున్న వ్లాగ్ వచ్చేసేసి శ్రావణ మాసం ఫస్ట్ ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం జరిగింది అనేది చూడబోతున్నాం. సో ఈసారి శ్రావణ మాసం మొదలు మొదలుతోటి శుక్రవారం తోటి మొదలయ్యింది కదా. సో ఆ రోజు నాకు పెద్ద టెన్షన్ తోటి స్టార్ట్ అయిందన్నమాట. సో మార్నింగ్ ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి అంతా కూడా లేచాను. లేవంగానే ఇంకా నైట్ నిద్ర కూడా అంతగా పట్టలేదన్నమాట. మార్నింగ్ నై ఫోర్కి అలారం పెట్టుకొని లేచాను. లేచి ఫస్ట్ స్నానం చేసేసి వచ్చేసాను. రాగానే ఫస్ట్ దేవుని దగ్గర ఉన్న వెండివి, తర్వాత ఇత్తడివి అన్నీ కూడా తోమి అదే కడిగి అన్నీ పెట్టేసుకున్నాను. తర్వాత దేవుని గుట్లో టైల్స్ అంతా కూడా తుడిచేసేసేసుకొని పైనవన్నీ పైన సెట్ చేసేసాను. కింద అంతా కూడా రెడ్ బ్లౌజ్ పీస్ వేసేసి సెట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం సైడ్ టైల్స్ అంతా తుడిచేసేసి ఆ తర్వాత ఏవైతే కడిగేసేసానో వెండివి, ఇత్తడివి వాటికి అన్నింటికి బొట్లు పెట్టేశాను. తర్వాత ఇంట్లో ఉన్న దేవుని పటాలు, ఫొటోస్ అన్నీ తుడిచి బొట్లు పెట్టాను. ఫైవ్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ చేయంగానే సెవెన్ ఓ క్లాక్కి అయితే అన్నీ కంప్లీట్ అయ్యాయి అన్నమాట. అన్నీ లోపల సెట్ చేసి పెట్టేసేసరికి అక్కడికి దేవుని దగ్గర కార్యక్రమం పూర్తయింది. ఇంకా గడప దగ్గర కోసరం అనేసి అని మన నిమ్మకాయకి ఒక సైడు కుంకుమ, ఒక సైడు పసుపు రెండు కోసి అలా పెట్టేసేసి గడప పూజ చేసుకొని వాటిని రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసేసి రీసెంట్గా డీమార్ట్లో అయితే తెచ్చుకున్నాను కదా, ప్రసాదాలు చేయడం కోసం అనేసి చిన్న చిన్న క్యూబ్స్ లాగా ఉన్నాయి అనేసి అని బెల్లము. సో ఇలా దేవునికి పూజలకు వాటికి యూజ్ అవుతుంది అనేసి అని తీసుకొచ్చుకున్నానని చెప్పాను కదా. సో ఇక్కడ నైవేద్యాలు చేయడానికి అనేసి అని రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ముందు రోజు అమావాస్య వచ్చింది కాబట్టి నేను పటాలు అది క్లీన్ అది చేయను అమావాస్య రోజు. ఇంకా ఆ రోజు ఫ్రైడే అయినప్పటికీ కూడా మేము ఆ రోజే క్లీన్ చేసుకుంటామన్నమాట. అమావాస్య రోజైతే అలా పూజ పటాలు తుడిచి చేయడం అలాంటిది ఏమీ లేదు. సో అందుకు మార్నింగ్ ఫోర్కి లేచాను. సెవెన్కి అంతా ఫస్ట్ దేవుని దగ్గర పటాలన్నీ క్లీన్ చేసేసి అక్కడ కార్యక్రమాన్ని అయిపోగొట్టేసేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి వచ్చి నానపెట్టేటివి నానపెట్టేసేసుకుంటాను. నేను వచ్చేసేసి ఈ శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు కానీ ఐదు శుక్రవారాలు కానీ మనకు సెట్ అయిన డేస్, సెట్ అయిన వారాలలో నేను ఐదు కానీ ప్రసాదాలను చేసి దేవుని దగ్గర నైవేద్యం పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ బెల్లము నీళ్ళల్లో వేసి కొంచెం పానకం రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పెసరబ్యాళ్ళను కొంచెం నానబెట్టుకున్నాను. ఇవి పచ్చి పాలండి, కాంచలేదు. పచ్చి పాలను కూడా ఒక బౌల్లో అయితే వేసి పెట్టుకున్నాను. అక్కడికి ఒక మూడు ప్రసాదాలను రెడీ చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసేసి స్వీట్ పొంగలి చేస్తున్నాను, బెల్లం అన్నం. ఈసారి పెసరబ్యాళ్ళు కాకుండా నేను శనగబ్యాళ్ళు వేసి చేసుకుంటున్నాను అనమాట మన బెల్లం అన్నానికి. సో ఇది ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే, అంటే పెసరబ్యాళ్ళు వేయకుండా ఆల్రెడీ నేను కట్టా పొంగలి అని అంటారు కదా, మన పొంగలి అని కూడా అంటారు. బియ్యం పెసరబ్యాళ్ళు వేసి చేసుకుంటారు కదా దాన్ని, అది చేస్తున్నాను కదా అని స్వీట్ విషయానికి వచ్చేసేసరికి కొన్ని శనగబ్యాళ్ళు రైస్ వేసి చేసుకుంటున్నాను. ఇంకా అందులో కొన్ని మిరియాలు కూడా వేశానన్నమాట. ఇలా చేసిన పొంగలి అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యాలలో ఇది కూడా ఒకటి అన్నమాట. అమ్మవారి నైవేద్యాల విషయానికి వచ్చామంటే ఎన్నో ఉంటాయి కదా. ఒకవేళ మనం అవన్నీ చెయ్యలేము, పెట్టలేము అని అన్నప్పుడు కనీసము మన పానకం వడపప్పు పెట్టుకొని అయినా పూజ చేసుకున్నా కూడా అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారనమాట. అన్నీ చేయాలని లేదు, మన శక్తి మన ఓపిక మనకు ఉంది అనుకోండి, ఆమెకు ఇష్టమైనటివి మనం ఎలాగో తింటూనే ఉంటాము కదండి. జలుబు వచ్చినా, దగ్గొచ్చినా, జ్వరం వచ్చినా, ఏమొచ్చినా ఏదో ఒకటి నోటికి బాగలేదు రుచి రుచికరంగా మనం వండుకొని తింటున్నప్పుడు అమ్మవారికి ప్రీతికరమైన రోజుల్లోనైనా మనం అమ్మవారికి ఇష్టమైనటివి చేసి పెట్టకుంటే ఎలా చెప్పండి. సో కట్టా పొంగలి ఎంతో ప్రీతికరమైనది, అది కూడా నేను నైవేద్యంకి చేసి పెట్టానన్నమాట. సో మన కట్టా పొంగలి రెడీ అయింది, ఇలా స్వీట్ పొంగలి రెడీ అయిపోయింది. ఇంకా రెండు రెడీ అయ్యాయి కదా. ఇంకా ఐదు రకాలు అన్నాను కదా. ఒకటి వచ్చేసేసి మన వడపప్పు పెట్టాను, తర్వాత పానకం చేశాను, అలాగే పచ్చి పాలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. సో అవి కాంచి చల్లార్చి కాదు, మనము డైరెక్ట్ ప్యాకెట్లలో నుంచి వచ్చిన పచ్చిగా ఉంటాయి కదా, ఆ పాలు కొంచెం షుగర్ వేసి పెడుతూ ఉంటాను. ఈ గిన్నె వచ్చేసేసి మొన్న మా ఇల్లు గృహప్రవేశం అప్పుడు మా అన్న ఇచ్చాడనమాట, ప్రసాద్ అన్న ఇచ్చాడు. సో నాకు అది గుర్తుకు వచ్చింది, మాకు వెంకటేశ్వర స్వామి ఇంటి దైవం కదా అన్నట్టుగా ప్రసాదాలకు పనికొస్తుందని అన్న ఇచ్చాడు. నేను ఈరోజు అమ్మవారి నైవేద్యంగా ఉపయోగిస్తున్నానన్నమాట. ఇంకా ఐదు కిస్మిస్ పెట్టాను. ఈ కిస్మిస్ విషయానికి వచ్చానంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వచ్చాయంట, మా హస్బెండ్ నాకు పంపించాడు. సరే దాంట్లో ఏముంది కదా, మనమేం పెద్ద కష్టపడి చేస్తుంది ఏమీ కాదు కదా అనేసి అని ఒక ఐదు అయితే ఒక ప్లేట్లో వేసి పెట్టాను. అది వచ్చేసేసి భర్త సంపద పెరుగుతుందంట అలా కిస్మిస్ దేవుని దగ్గర పెట్టడం వల్ల. సో పెట్టేశాను. ఇంకా పూజ విషయానికి వచ్చానంటే నైవేద్యాలు రెడీ, దేవుని దగ్గర పటాలు కడిగేసాను. మా హస్బెండ్ అయితే ఎంచక్క పూజనైతే కంప్లీట్ చేసేసేసాడు అనమాట. కంపల్సరీ ఫ్రైడే అండ్ సాటర్డే తను కంపల్సరీ పూజ అయితే చేస్తాడు. నేను అన్నీ సెట్ చేసి ఇస్తాడు. శ్రావణ మాసం అన్నారు, మీరు చేసుకోవాలి కదా అని కూడా అనుకోవచ్చు, కానీ కాదు. మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారు అంటే. సో నేను ఆయనకు అన్ని సెట్ చేసి ఇవ్వడం నాకు ఇష్టం అన్నమాట. ఇంకా మరొక ఇష్టమైనది ఏంటి అంటే శ్రావణ మాసం అనగానే మనం ఇలా బ్లెస్సింగ్స్ తీసుకుంటాం కదా హస్బెండ్ దగ్గర నుంచి. ఇది కూడా మా హస్బెండ్కి ఇష్టమైన మరొక ఘట్టం అనమాట. ఇంతసేపు అమ్మవారికి ఇష్టమైనది చెప్పాను, ఇప్పుడు మా హస్బెండ్కి ఇష్టమైనవి చెప్తాను. మొత్తానికి ఇష్టమైనవి ఇష్టమైనవి అని చెప్తున్నట్టుగానే ఉన్నాను కదా. ఇంకా ఆ రోజు ఫ్రైడే, ఇంకా దేవుని పటాలు నైవేద్యాలని నేను చాలా అంటే చాలా సింపుల్గా అయితే వేసుకున్నాను. కలర్ కూడా ఫుల్ కలర్ ఇవ్వలేదు, జస్ట్ హాఫ్ కలర్ ఇచ్చినా కూడా లుకింగ్ చాలా బాగుంది కదా నా రంగోళి వచ్చేసేసి. గడప దగ్గర అయితే ఇలా వేసేసాను. ఒక నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కంప్యూటర్ దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే టిఫిన్ అది తినేసేసి నైన్ ఓ క్లాక్కి అంతా కూడా తను ఆఫీస్కి వెళ్ళిపోవాలి కాబట్టి తను హరాబరీగా ఉన్నాడు. నేను కూడా వెంటనే చదువుకుంటే కుదరదు కదా అన్నట్టుగా ఫస్ట్ తను పూజ చేసుకుంటానని తన పూజకు అన్నింటినీ సిద్ధం చేసి ఇచ్చాను. తర్వాత తనకు టిఫిన్ పెట్టాను. ఆ తర్వాత ఇంకా నాకు మిగిలిన టైం అంతా నాది. ఇంకా నేనైతే కూర్చొని అన్నీ చదువుకుంటున్నాను. రుణ విమోచక అంగార స్తోత్రం అండి. ఇది గిన చదువుకుంటే మనకి ఏదైనా అప్పులు ఉంటాయి కదా, ఆ అప్పుల బాధలు తీరుతాయి అని ఆ బుక్కుల్లో లలిత సహస్రనామ పారాయణం బుక్కులో అయితే ఉండింది. ఆ కింద ఒక క్యాప్షన్ ఉంది, ఇది చదువుకోవడం వల్ల అప్పులు తీరిపోతాయని. నేను ఆ బుక్లో చూసినప్పటి నుంచి నేను చదువుకుంటూ ఉన్నానండి. ప్రతిరోజు చదువుకు చదువుకుంటాను నేను. ఇంకా అలాగే ఈ శ్రావణ మాసం శుక్రవారం విషయానికి వచ్చాము అంటే ఇక్కడ శ్రీ సూక్తం చదువుతాను, శ్రీదేవి ఖడ్గమాల చదువుతాను, కనకధార స్తోత్రము చదువుకుంటానన్నమాట. మార్నింగ్ వచ్చేసేసరికి లక్ష్మీ అష్టోత్తర నామాలను చదువుకుంటాను. నార్మల్ పూజ చేసుకుంటాను అంతే, అన్నీ చదువుకుంటూ నార్మల్ పూజ చేసుకుంటాను. ఇంకా డైలీ విషయానికి వచ్చామంటే కనకధార స్తోత్రం చదువుకుంటాను, రుణ విమోచక అంగారక స్తోత్రం ఉంది కదా అది కూడా చదువుకుంటాను అనమాట. డైలీ చదువుకోండి, చాలా మంచిది, నమ్మండి. ఒక నెల మీరు చదివి చూడండి రుణ విమోచకము కనకధార స్తోత్రం, మీకే తెలుస్తుంది వన్ మంత్ పర్ఫెక్ట్గా డైలీ చదువుకున్నారు అంటే. ఇంకా అమ్మవారివి చదివేసేసుకున్నాను నేను. అక్కడ వన్ అవర్ టైం అయితే పడుతుంది నాకు. ఆ తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం ఉంది కదా అది తినేసేసాను. కొంచెం సేపు బాబా బుక్ రాసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ విషయానికి వచ్చాము అంటే మా హస్బెండ్కి గ్రీషుకు టమోటా రైస్ చేద్దాము అనేసని టమోటా రైస్ చేస్తూ ఉన్నాను. నాకెందుకు అంటే మార్నింగ్ పొంగలి ఉండింది కదా, నేను తినలేదు. ఇంకా దేవుని దగ్గర పెట్టిన నైవేద్యం ఉండింది కదా, స్వీట్ పొంగలి కొంచెము కట్టా పొంగలి కొంచెం అంటే ఒక టూ స్పూన్స్ మాత్రమే తిన్నాను. ఎందుకంటే నేను అన్నీ చదువుకునేసరికి లెవెన్ ఓ క్లాక్ అలా టైం అయితే అయ్యింది. ఆ తర్వాత నేను తినేసాను అనుకోండి పొంగలి, ఆఫ్ అన్నం తినలేను. అందుకు లైట్గా ప్రసాదం తీసేసుకొని మళ్ళీ నేను వన్ థర్టీకి అంతా కూడా లంచ్ చేయొచ్చు కదా అన్నట్టుగా అనేసని, ఇంకా నాకు పొంగలి ఉంది కదా ఎలాగో హాట్ బాక్స్లో వేసి పెట్టేసేసాను. అది వేడిగా ఉన్న టేస్ట్ ఉంటుంది, చల్లగా ఉన్న టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరి కోసం మళ్ళీ అన్నం పప్పు చారు అన్నీ ఎందుకు కదా అన్నట్టుగా అనేసని ఇక్కడ నేను వీళ్ళకు టమోటా రైస్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఐదు రకాలు అన్నాను కదా, ఏదో ఒక చిత్రాన్నము, పులిహోరనో, లేకుంటే వాంగీబాత్ ఇలా ఏదో ఒకటైతే చేస్తాను. కానీ నాకు ఆ రోజు పటాలు కడుక్కోవాలి, పూజ పటాలన్నీ చేసుకోవాలి, నైవేద్యాలు చేయాలి, మా హస్బెండ్కి టిఫిన్ చేయాలి. That nine ఓ క్లాక్కి అంతా తను ఆఫీస్కి వెళ్ళాలి. ఫస్ట్ స్టార్టింగ్ డేస్ లాగా లేవన్నమాట. ఇప్పుడు కొత్త పోస్ట్ వచ్చిన తర్వాత నైన్కి అంతా కూడా తను ఆఫీస్కి వెళ్ళిపోవాలి యాజ్ డ్యూటీ లాగన్నమాట. సో తను పూజ చేసుకోకుండా వెళ్తే నాకు అస్సలు బాగుండదు కదా అన్నట్టుగా తను అయ్యో నేను చేసుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ అన్నాడంటే నాకు చాలా డిసప్పాయింట్గా అనిపిస్తు అనిపిస్తుంది అనమాట. అందుకు నేను టిఫిన్కి వస్తుంది, అమ్మవారి నైవేద్యంలో ఇష్టమైనది కదా అన్నట్టుగా నేను ఆ రోజు అలా ఒక కట్ట పొంగలి అయితే చేసి పెట్టాను అనమాట. అంటే ఆఫ్టర్నూన్ తర్వాత చూసుకోవచ్చు, మార్నింగ్ అమ్మవారి నైవేద్యం మా హస్బెండ్ పూజ చేసుకోవాలి, అంత మటుకే నేను ఆలోచించుకొని అలా చేసుకున్నాను. ఎగ్జాక్ట్గా నైన్కి అంతా కూడా నేను తనకు ఆ పూజ అంతా కూడా అయిపోగొట్టే అయిపోగొట్టేలాగైతే నేను ట్రై చేశాను. ఇంకా ఆఫ్టర్నూను నిదానంగా కూర్చొని చేసుకోవచ్చు కదా అన్నట్టుగాని ఇప్పుడు టమోటా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత రెండు లవంగాలు, కొంచెం ఒక యాలుక, తర్వాత వచ్చేసేసి మన బిర్యానీ ఆకు వేసాను, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. అవి వేగిన తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది వేగిన తర్వాత టమోటాలు వేసాను. టమోటాలు ఒక మూడు పెద్ద టమోటాలు తీసుకున్నాను. టమోటా రైస్ అంటే టమోటా ఎక్కువ ఉండాలి కదా. సో అన్నీ మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత వచ్చేసేసి పసుపు, కారము, ధనియాల పొడి అండ్ గరం మసాలా అన్నీ వేసానన్నమాట. అందులోనే ఈ టమోటాలు మగ్గిన తర్వాత అన్నీ వేసేసాను. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా. ఉప్పు అంటే సాల్ట్ కొంచెం వేసుకున్నాను, ఆ టమోటాలు మగ్గే వరకు మాత్రమే అన్నట్టు వేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ మగ్గిన తర్వాత ఈ కొంచెం సేపు నానబెట్టి ఉన్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఈ టమోటా ఉడికిన దాంట్లో ఉప్పు పసుపు వేసిన దాంట్లో వేస్తున్నాను. వాటర్ అది ఫస్ట్ అయితే కలప కలపలేదండి, కలపను కూడా నేను. ఎందుకు అంటే ఈ బియ్యము ఈ నేను ఏదైతే వేసిన టమోటాల్లో ఉప్పు కారానికి అంత పట్టుకోవాలన్నమాట. వాటర్ వేయడం వల్ల నాకు అన్నీ పట్టుకు బియ్యానికి పట్టుకోవు అని నా ఆలోచన. ఫస్ట్ బియ్యం కూడా వేసేసి అన్నీ కలబెట్టేసేసిన తరువాత నేను వాటర్ని అయితే వేసుకుంటాను. మా వాళ్లకు పొడి పొడిగా అంటే ఇష్టము. సో వన్ గ్లాస్ తీసుకున్నాను కదా, టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటాను. పర్ఫెక్ట్, కొంచెం తక్కువగానే వేసుకుంటాను అనమాట పొడి పొడిగా రావడం కోసం. కొంచెం మెత్తగా ఉండాలి అంటే ఇంకొక ఒక చిన్న గ్లాస్ వాటర్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటే కొంచెం మెత్తగా అయితే అవుతుంది. మా వాళ్ళకు పొడి పొడిగా కావాలి కాబట్టి నేను టూ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకున్నాను. వాటర్ వేసినాక రాళ్ల ఉప్పు వేస్తున్నాను అనమాట. సాల్ట్ వేయడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదండి. రాళ్ల ఉప్పు వేయాల్సిన వాటిలో వేయాల్సినప్పుడు వేస్తేనే వాటి టేస్ట్ అన్నది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ రాళ్ల ఉప్పు వాటర్ వేయడం వల్ల కరిగిపోతుంది, నా బియ్యం అంతటికి కూడా పట్టుకుంటుంది కదా, అందుకోసం వేసేసి ఇంకా టూ విజిల్స్ రానిచ్చే వరకు పెట్టేసేసి టూ విజిల్స్ స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇలా అయిన మన రైస్ అన్నమాట. మా వాళ్ళకు పొడి పొడి పొడిగా ఉండడమే ఇష్టము. సో దీన్ని వచ్చేసేసి నేను హాట్ బాక్స్లోకి అయితే వేసి పెట్టేసేసుకుంటాను. ఇంకా రైస్ కొంచెం మెత్తగా వచ్చిందంటే ఇంకా ఫేసెస్ చూడాలా, మాడిపోయిన ఫేసెస్ లాగా అయితే ఇక్కడ చెక్ చేయని కానీ వచ్చిందనమాట. నేను తీసి హాట్ బాక్స్లో వేస్తూ ఉంటేను ఎలా వచ్చింది మెత్తగుందా అన్నట్టుగా అని చెక్ చేయనిక వచ్చింది. చూడండి అడుగు ఏమీ అంటలేదు, పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందన్నమాట. పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. మన మనం నేను చేసిన ఆ ప్రాసెస్ ఆ మెథడ్ కుక్కర్లో చేసి టూ వా two glass of water water తక్కువై మాడింది అన్న ఆలోచన అయితే ఏమీ లేదన్నమాట. సో ఈ చక్క హాట్ బాక్స్లోకి అయితే వేసి పెట్టేసేసేస్తాను. ఇంకా తర్వాత గ్రీషు గాడికి వచ్చేసేసి ఆ రోజు అప్పడాలు కావాలి అంట. సరే ఓకే అని చెప్పాను. ఇంకా తనే నేనే వేయించుకుంటానమ్మా అని చెప్పింది. ఇలా టమోటా రైస్ కనే కాదు, మా వాళ్ళు ఏమి తింటున్నా కూడా సైడ్ డిష్ అనేది ఏదో ఒకటి కావాలి. వడియాలన్నా కావాలి, తర్వాత వచ్చేసేసి బూందీ అన్న కావాలి, తర్వాత వచ్చేసేసి మన పొటాటో చిప్స్, ఇలా ఏదో ఒకటి కావాల్సిందే అనమాట. ఈరోజు మా గ్రీష్ గాడి క్రేవింగ్స్ వచ్చేసేసి అప్పడాల మీదికి వచ్చింది. సో ఏం చక్క వాళ్ళకి టమోటా రైస్ పెట్టాను. నేను పొంగలి ఉంది కదా పెట్టుకొని తింటూ ఉన్నాను. మార్నింగ్ చేసిన స్వీట్ పొంగలి చాలా బాగుండిందంటే చాలా బాగా కుదిరిందంటే. మా హస్బెండ్ హరా హడావిడిగా ఉండి సరిగా తినలేకపోయాను అని చెప్తే మళ్ళీ కప్పులో అయితే వేసి ఇచ్చాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకున్నాం. మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి అలా మెలకువ వచ్చింది, లేచేసాము. ఇది ముందు రోజు నేను పెట్టుకున్నటువంటి గోరింటాకు. ఈసారి నాకు ఆకు దొరకలేదు దొరకలేదు ఆషాఢ మాసంలో. నా మనసులో అలాగే ఉండిపోయిందనమాట. ఆకు దొరకలేదు పెట్టుకోలేదంటే గ్రీషు వచ్చేసేసి ఏముందమ్మా కోన్ ఉంది కదా కోన్తో అయినా పెట్టుకో అని చెప్పింది. ముందు రోజు థర్స్డే రోజు అమావాస్య రోజు కోన్ని పెట్టినా మరుసటి రోజు చూడండి ఎలా పండిపోయిందో. నా క నా శారీ కలర్కి ఇది మ్యాచింగ్ అయితే అయ్యింది కదా.
ఇంకా అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకొని కానీ కొన్ని పువ్వులను తెచ్చింటే కొంచెం ఎక్కువనే తీసుకొని వచ్చింటే గ్రీషు నేను కుట్టిస్తాను రామ్మ అని అనిందనమాట. మా ఇద్దరికి పూలు కుట్టడం అంతగా రాదండి. సో ఇంకా సూదితోటి నేను కుచ్చిస్తాను అని చెప్పింది. ఇక్కడ ఈ పిల్లోడి పేరు ధ్రువ అండి. సో మా ఇంటి పక్కల రీసెంట్గా కొత్తగా అయితే చేరారు అక్క తమ్ముడు. అక్క వచ్చేసేసి ప్రియ, తమ్ముడు వచ్చేసేసి ధ్రువ్. చాలా నాటీ బాయ్ అన్నమాట. సో చాలా బాగుంటారు. గ్రీషుకి చాలా క్లోజ్గా చాలా బాగా మాట్లాడుతూ ఫన్నీగా ఏం చెప్పినా సీరియస్గా తీసుకొని మొహం మార్చుకుని అట్లా కాదనమాట. ఫన్నీగా మాట్లాడుకుంటూ గ్రీషు కూడా ఏదో ఒక జోక్ వేస్తుంటుంది వాళ్ళ మీద, వాళ్ళు కూడా గ్రీషు మీద ఏదో ఒక జోక్ వేస్తుంటారు. సో నవ్వుకుంటూ ఇలా ఉంటారు. ఇక్కడ సూదితో కుడుతుంది, నేను ఎప్పుడు చూడలేదనని వాడు చెప్తూ ఉన్నాడు అనమాట. సరే ఒరే నేను నిన్ను తీయటం లేదురా వీడియో, నేను మీ అక్క పూలు కుడుతుంటే తీస్తున్నాను అంటే వాడు మళ్ళీ కింద కూర్చొని చక్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో మొత్తానికి అయితే ఒక twenty to twenty five minutes అయితే కష్టపడి నాకైతే పూలను అయితే కుచ్చి ఇచ్చిందనమాట. గ్రీషుగాడు వచ్చేసేసి ఇన్ని కుచ్చి ఇచ్చింది. ఎందుకంటే నాకు చిట్టి పిలక అనమాట ఈసారి. సో నా పిలకకైతే సరిపోతాయి కదా అన్నట్టుగా అనేసి ఈలోగా అక్కడ మన ధ్రువ ఏదో గ్రీషు మీద ఒక జోక్ అయితే వేశాడు. అందుకే నేను అక్కడ నవ్వుతూ ఉన్నాను. ఏదైతే ఏమైందండి, బిడ్డ కుట్టి ఇచ్చింది, ఏం చక్క తల్లి పెట్టుకుంటుంది, దీనికంటే ఆనందం వేరే ఏముంటుంది చెప్పండి. కన్నా ఆనందానికైతే హద్దులు లేవని చెప్పొచ్చు అన్నమాట. సో నా పిల్లకైతే సార్ చిన్నగా అయిపోయింది కదా, ఇంకా సరిపోయాయి నా పిల్లకకు. పెట్టుకున్న తర్వాత చూస్తూ ఉంది, వీడియో తీస్తూ ఉంది అనమాట. ఇంకా సాయంకాలం ఐదున్నరకే నా పూజ అన్నది నేను స్టార్ట్ చేసుకున్నాను. ఏం చేశాను అనేది చూడండి. ఇక్కడ వచ్చేసేసి సాయంకాలం దీపారాధన అయితే చేసుకున్నాను. సాయంకాలం వచ్చేసేసి మన శ్రావణ మాసం శుక్రవారంతో మొదలయ్యింది కదా. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలకు సాయంకాలం అమ్మవారిని లలితా సహస్రనామ పారాయణం అయితే చదువుకుంటాను. లలితా సహస్రనామ పారాయణం వచ్చేసేసి కుంకుమార్చనతోటి చేసుకొని చదువుకుంటాను. ఈ నాలుగు శుక్రవారాలు శ్రావణ మాసంలో ఇక్కడ దీపరాధన చేసేసి బత్తీలను వెలిగించేసేసి ఇంకా కుంకుమార్చననైతే మొదలు పెట్టబోతున్నాను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్బాహు సహస్రాభు చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారం కృషోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రజాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపగా శోగ పున్నాగ సౌగంధిల సత్కచ కురవిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్ అష్టమి చంద్ర విభ్రూజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకావ మృగనాభి విశేషిక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన. శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు ఇలా కుంకుమతోటే లలిత సహస్రనామ పారాయణాన్ని అయితే నేను చేసుకుంటానండి. మా గుడిలో కూడా ఏదైనా పూజ అది ఉంది అని శుక్రవారం అని అంటే ఇంట్లో నేను ఇలా చేసుకొని గుడికి మళ్ళీ వెళ్ళి గుడిలో కూడా చేసుకుంటాను. ఇంట్లోదైతే మిస్ చేసుకొని మిస్ కానివ్వను అనమాట. అదేమో తెలియదు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ చేసుకున్నాం అనుకుని ఇప్పుడు గుడికి సిక్స్ థర్టీకి వెళ్ళాలి, నేను ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేసుకుని సిక్స్కి అయిపోతుంది కదా, అట్లా ఆలోచన చేసి చదువుకొని వెళ్తానమాట. ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇంట్లో ఇస్తాను, తర్వాత ఏదైనా కూడాను. సో ఇలా కుంకుమార్చనను సాయంకాలం ఐదున్నర నుంచే నేను పూజా కార్యక్రమాన్ని అన్నది అన్నది స్టార్ట్ చేశా.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోమని రమణీమణి సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగా.
నేనైతే లలిత సహస్రనామ పారాయణం కుంకుమార్చనతో చేసుకుంటాను. ఆ తర్వాత మణిద్వీప వర్ణన చదువుకుంటాను, లలిత చాలీసా చదువుకుంటాను. తర్వాత కొన్ని అమ్మవారి పాటలు ఉంటాయి కదా, వాటిని ఇలా పాడుకుంటాను అనమాట. నాకు తెలిసినటివి, నాకు వచ్చినటివి. సో పా ఇలా అన్నీ చేసుకుంటాను కాబట్టి నాకు వన్ అవర్ టైం అయితే పడుతుంది. సో ఆ వన్ అవర్ టైం కోసం నేను ఫైవ్ థర్టీ నుంచే నా పూజను అన్నది స్టార్ట్ చేస్తాను. సిక్స్ థర్టీకి అంతా కూడా అయిపోగొట్టుకోవచ్చు కదా. ఇప్పుడు సిక్స్కి స్టార్ట్ చేస్తే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది కదా అన్నట్టుగా ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేసుకుంటాను అన్నమాట నేను. ఏదైనా కూడా మన ప్లానింగ్ అండి. మనం ఈ మనం చేసుకుంటున్న దాన్ని ఒక ప్లాన్ చేసుకొని చేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, అరే మనం చేసుకోలేదే, ఈ ఇది ముందుగా ముందు మొదలు పెట్టుకుంటే బాగుండని తర్వాత ఆలోచించే కన్నా నాకు ఈ గంట టైం పడుతుంది, నేను ముందు నుంచి ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని ఆలోచనతోటి మనం మొదలు పెడితే బాగుంటుందన్నమాట. తర్వాత అరే నేను చదువుకోలేకపోయానే, నేను చేసుకోలేకపోయానే పూజను అన్న ఫీలింగ్ అన్నది రాదు కదా. ఏదైనా కూడా ఇది చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం దాన్ని కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేసుకున్నామంటే ఓకే. ఇది నా చిన్న సజెషన్. ఇంకా సాయంకాలం కూడా శ్రావణ మాసం కదా, సాయంత్రం కూడా ధూపంని అయితే వేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా హారతి కూడా ఇచ్చాను. నా నాది అంతా చదవడం పూర్తి అయిపోయిన తర్వాత ధూపం వేసి హారతిని ఇస్తాను. సాయంకాలం కూడా నా హారతి అన్నది కంపల్సరీ ఇస్తానన్నమాట. సో సిక్స్ థర్టీకి అంతా నా పూజ అలా అయిపోయింది. ఈలోగా మా ధీరు వచ్చాడు. రాగానే వాడు ఫోన్ చేశాడు. ఆగు ఆగురా, అక్కడే ఆగు, కంట్రోల్ రూమ్ దగ్గరే ఆగు, నేను బండి వేసుకొని వస్తున్నాను అనేసి అని వెళ్ళి వాడితోటి దుర్గాలో శాండ్విచ్ తీసుకొని వచ్చిందనమాట. దానికి శాండ్విచ్ తినాలి అని అనిపిస్తుంది. అంటే యాక్చువల్గా పానీపూరో పావు బజో సంథింగ్ కట్లెటో అని అనుకుంటుండే, కానీ ఆ రోజు శాండ్విచ్ అని అనుకోయింది. సో వాడు రావడం ఆలస్యం లేదని వాడు బయలుదేరి వస్తున్నానని చెప్తే కూడా చాలనమాట. ఇలా ఆలోచన పెట్టుకు ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అని ఇట్లా ఆలోచన చేసుకొని పెట్టుకొని ఉంటుందన్నమాట. సో వాడు ధీరు అయితే తెచ్చుకోలేదు, నాకొకటి గ్రీషుకొకటి తీసుకొచ్చింది. తింటున్నాను నేను, గ్రీషు తింటుంది. ధీరు వచ్చేసేసి అమ్మ నేను ఆఫ్టర్నూన్ లంచ్ తినలేదు, ఇంకా నాకు మళ్ళీ శాండ్విచ్ అది వద్దమ్మా, నాకు టిఫిన్ చేసేసి ఏదన్నా అని చెప్పాడనమాట. అన్నం చేయాలన్నా టిఫిన్ చేయాలన్నా అంటే వద్దమ్మా నాకు టిఫిన్ చాలు అని చెప్పాడు. ఇంకా మునక్కాయ, వంకాయ, ఆనియన్ వేసి మునక్కాయ పులుసులాగా కర్రీలాగా అయితే చేశాను. చపాతీ చేశానన్నమాట. అది కూడా చపాతీ ఎందుకు ప్రిఫర్ చేశాడంటే నైట్ మూవీ ప్లాన్ చేశారు. అదేనండి మన కొత్త మూవీ వచ్చింది కదా పవన్ కళ్యాణ్ గారిది. సో వాడు మార్నింగ్ ఫోర్ ఫోర్ ఓ క్లాక్ ఏమో లేచాడు, డ్యూటీ చూసుకున్నాడు. తర్వాత మళ్ళీ హైదరాబాద్ నుంచి బయలుదేరి kurnoolకి వచ్చాడు. రాగానే మళ్ళీ ఫుడ్ తినేసేసి మళ్ళీ వెళ్ళి సినిమాకి వెళ్ళి కూర్చోవాలి కాబట్టి వాడు అన్నం ప్రిఫర్ చేయలేదన్నమాట. టిఫిన్ చాలమ్మా అని చెప్పాడనమాట. ఇంకా వీలైతే ఉప్మా అని అడిగాడు. వదిలే బాబోయ్ నేను చపాతీ కర్రీ చేస్తానులే అని చెప్పాను అనమాట. సో వాడు ఎయిట్ ఓ క్లాక్ అంతా వాడు డిన్నర్ని అన్నది కంప్లీట్ చేసుకున్నాడు. ఎయిట్ థర్టీకి అంతా మా హస్బెండ్ కూడా వచ్చాడు. సో తను రాగానే తనకు కూడా నేను టిఫిన్ చేసి ఇచ్చాను. గ్రీషు నేనైతే ఇంకేం తినలేదు, శాండ్విచ్ తిన్నాము కదా, మాకు వెంటనే ఆకలి కూడా అనిపించలేదు. అలాగే మళ్ళీ సినిమాకి వెళ్ళి లేట్ నైట్ అవుతుంది మేల్కొని ఉంటామని మేమిద్దరం పెద్దగా ఏమీ తినలేదు. ఇంకా శాండ్విచ్ తోటి సర్దుకున్నాము. మా మూవీ వచ్చేసేసి నైన్ ఫార్టీ ఫైవ్కి నైన్ థర్టీకి అంతా కూడా ఇక్కడ రెడీ అయితే అయిపోయాం. మా ఇంటికి దగ్గరలోనే అన్నమాట థియేటర్. సో మనం నైన్ థర్టీకి వెళ్ళినా కూడా ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోతామన్నమాట. యాక్చువల్గా ముందు రోజే వీళ్ళిద్దరు తండ్రి కూతురు వెళ్ళాలి అనుకున్నాడు. ధీరు లేదు డాడీ నేను వస్తాను వెయిట్ చేయండి, ఫ్రైడే వస్తాను, ఫ్రైడే నైట్కి వెళ్దాము అని చెప్పాడనమాట. సో ఈ విధంగా మనము ఫ్రైడే రోజు నైట్ అయితే మూవీ ప్లాన్ చేసాం, నైన్ ఫార్టీ ఫైవ్కి మూవీ. సో ఈ మధ్య మన పవన్ కళ్యాణ్ గారిని మన టీవీలో న్యూస్లలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇక్కడికి వచ్చారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారని వింటూ ఉన్నాము కదా, వన్ ఇయర్ నుంచి వింటూ ఉన్నాము. అలాంటిది ఒక్కసారిగా మళ్ళీ తెర మీద చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో మూవీని అయితే అలా ఎంజాయ్ చేసాం. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అంతా మూవీ అయిపోయింది. హ్యాపీగా ఇంటికి వచ్చేసేసి పడుకున్నాము. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి మా డే ఇలా జరిగింది. ఈ వ్లాగ్ని ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ని చూస్తుంటే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుస్తాను. Have a nice day. Bye.